Delhi నగరానికి తాజాగా బాంబు బెదిరింపులు వచ్చాయి. ప్రధానంగా కోర్టులు, విద్యా సంస్థలు లక్ష్యంగా చేసుకుని ఈ బెదిరింపులు వచ్చాయి. దీంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. ఆయా న్యాయస్థానాలు అలాగే విద్యా సంస్థలు విస్తృతంగా తనిఖీలు చేపట్టారు. కాగా జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థ నుంచి బెదిరింపు ఈమెయిల్స్ వచ్చినట్టుగా పోలీస్ వర్గాలు వెల్లడించాయి.
ఎర్రకోట సమీపాన బాంబు పేలుడు ఘటనను ప్రజలు ఇంకా మర్చిపోలేదు. ఈ కేసు దర్యాప్తులో రోజుకొక నివ్వెరపోయే అంశం బయటకు వస్తోంది. కాగా తాజాగా ఢిల్లీ నగరానికి మరోసారి బాంబు బెదిరింపులు వచ్చాయి. దీంతో ఒక్కసారిగా ఢిల్లీ నగరం కలకలం రేగింది. ఇక ప్రధానంగా కోర్టులు, విద్యాసంస్థల లక్ష్యంగా దుండగులు ఈమెయిల్స్ ద్వారా బెదిరింపులకు పాల్పడ్డారు. ఈ నేపథ్యంలో పోలీసు వర్గాలు అప్రమత్తమయ్యాయి. పెద్ద ఎత్తున తనిఖీలు చేపట్టాయి. ఢిల్లీలోని తీస్ హజారీ అలాగే సాకేత్ కోర్టులు దేశవ్యాప్తంగా పాపులర్. అనేక కీలక అంశాలపై ఈ రెండు కోర్టులు గతంలో తీర్పులు ఇచ్చాయి. కాగా తాజాగా ఈ రెండు కోర్టులను లక్ష్యంగా చేసుకుని ఢిల్లీ పోలీసులకు దుండగులు బెదిరింపు ఈమెయిల్స్ పంపించారు. కాగా కరుడుగట్టిన ఉగ్రవాద సంస్థ జైషే మొహమ్మద్ నుంచి ఈ బెదిరింపు ఈమెయిల్స్ వచ్చినట్లుగా భద్రతా వర్గాలు పేర్కొన్నాయి. కాగా జైషే మొహమ్మద్ ఒక అంతర్జాతీయ ఉగ్రవాద సంస్థ అనే సంగతి తెలిసిందే. పాకిస్తాన్ కేంద్రంగా సదరు జైషే మొహమ్మద్ సంస్థ ఉగ్రవాద కార్యకలాపాలను ఆపరేట్ చేస్తూ ఉంటుంది. కాగా జైషే మహమ్మద్ సంస్థకు అంతర్జాతీయంగా ఉగ్రవాద నెట్వర్క్ ఉంది. బెదిరింపులు రావడంతో తీస్ హజారీ అలాగే సాకేత్ న్యాయస్థానాల్లో భద్రతా అధికారులు పెద్ద ఎత్తున సోదాలు చేపట్టారు. అలాగే ద్వారకా, పటియాలా హౌస్, రోహిణి న్యాయస్థానాలను కూడా అప్రమత్తం చేశారు. ఈ కోర్టుల్లో కూడా పోలీసుల వర్గాలు సోదాలు చేపట్టాయి. అలాగే అనేక విద్యా సంస్థలను కూడా జైషే మొహమ్మద్ సంస్థకు చెందిన ఉగ్రవాదులు టార్గెట్ చేసుకున్నారు. ప్రధానంగా ద్వారకా, ప్రశాంత్ విహార్లోని రెండు సిఆర్పీఎఫ్ పాఠశాలకు సంబంధించి బెదిరింపు ఈమెయిల్స్ వచ్చాయి. అలాగే సమీపాన గల మరికొన్ని విద్యా సంస్థల్లోనూ పోలీసులు తనిఖీలు చేపట్టారు. అయితే ఇప్పటి వరకు ఎటువంటి అనుమానిత వస్తువులు దొరికినట్లు పోలీసు వర్గాలు వెల్లడించలేదు. దీంతో ఇవి ఉత్తుత్తి బెదిరింపులేమో అని పోలీసు వర్గాలు అనుమానిస్తున్నాయి. కాగా బెదిరింపులకు పాల్పడిన వారిని గుర్తించడానికి భద్రతాధికారులు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అధునాతన సాంకేతికతను ఉపయోగించుకుని బెదిరింపు ఈమెయిల్స్ పంపిన వారిని పట్టుకోవడానికి పోలీసులు, ఇతర నిఘా వర్గాలు ప్రయత్నాలు చేస్తున్నాయి. కాగా ఎర్రకోట సమీపాన పేలుడు ఘటన జరిగి వారం రోజులైనా గడిచిందో లేదో ఢిల్లీ నగరానికి బాంబు బెదిరింపులు రావడం కలకలం రేపింది.